హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు మన వంట కువైట్ వాళ్ళ వంట అయితే వీడియోలో చూసేయండి. మరి ఈరోజు మా వంట అయితే వట్టి తునకల కూర అండి. వట్టి తునకల కూర అయితే నా స్టైల్లో ఎలా చేస్తున్నానో మరి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగనే మా సార్ అయితే కూరగాయలు అయితే తెచ్చాడండి. మరి ఏమేమి కూరగాయలు తెచ్చాడో అది మనం వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. మరి మా ఇంట్లో అయితే జనం అయితే నలుగురు ఉండారండి. మేడము, సారు, ఇద్దరు పిల్లలు అనమాట. మరి పనిచేసే వాళ్ళమైతే నేనైతే వంటకు, ఇంకొక ఆమె అయితే క్లీనింగ్కి, తమ్ముళ్ళు అయితే ఇద్దరు ఉండారండి డ్రైవర్లకు. మరి మొత్తం ఎనిమిది మంది అనమాట. మా వంట అయితే సపరేట్ అండి. మన ఇండియా వంట అయితే డైలీ మేమైతే చేసుకుంటాము. మరి ఈరోజు మన వంట అయితే ఎండు తునకల కూర అనమాట, వట్టి తునకల కూర. మరి ఎలా చేస్తున్నానో వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ అండి ఫ్రెండ్స్. కూరగాయలు కూడా చూపెట్టేస్తాను వీడియోలో, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, మా సారుకైతే చికెన్ కూరగాయలు వేసి కూర అయితే చేస్తున్నాను. ఇక్కడైతే కోసండి, అలాగనే గుమ్మడికాయ అన్నమాట, క్యారెట్, ఇవైతే బెంచికాయలు, చికెన్. చూడండి ఎర్రగడ్డలు అయితే ఎన్ని ఎర్రగడ్డలు తెచ్చారో. ఏదైతే ఎర్రగడ్డలు అండి, ఏదైతే తెల్ల ఎర్రగడ్డలు అనమాట, ఏదైతే ఉల్లగడ్డలు, ఈ గుమ్మడికాయలు చిన్ని చిట్టి గుమ్మడికాయలు అనమాట, తెల్లగడ్డలు. ఎన్ని కూరగాయలు చూడండి. ఇక్కడైతే అల్లం, ఇక్కడైతే మన వంకాయలు అయితే తెచ్చాడండి తమ్ముడైతే, మన వంకాయలు తెచ్చాడనమాట. పచ్చిమిర్చి అయితే ఇలాంటివి అయితే రెండు కెత్తులు తెచ్చాడు. ఇవి అయితే బెంచికాయలు అండి, చూడండి బెంచికాయలు అనమాట. ఇదైతే కర్స్ అంటారు. కూరగాయలు చూడండి, వీటిలో వంకాయలు, క్యారెట్, అలాగనే టమాటా, కూస అన్నీ అయితే ఉన్నాయి. ఇవైతే జ్యూసులు, పెప్సీలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే సర్దాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వట్టి తునకల పులుసు అనమాట. వట్టి తునకలు అయితే ఇలా అయితే బాగా శుభ్రంగా కడిగి ఇలా అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. మరి ఇక్కడైతే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ అనమాట కట్ చేసి ఇలా అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే మసాలా అండి మిక్సీకి అయితే పెట్టుకున్నాను అనమాట. నేనైతే అల్లం ముక్క, అలాగనే తెల్లవాయి, ఎర్రగడ్డ చిన్నదైతే వేసాను, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, చెక్క లవంగాలు అనమాట, కారం ఇలా అయితే మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నాను. ఇక్కడైతే కూరగాయలండి, మా సారుకు అయితే చికెన్ వేసి వండుతున్నాను అనమాట. బెంచికాయలు, క్యారెట్, కూస, గుమ్మడికాయ, చికెన్ అనమాట.
ఇక్కడైతే ఉల్లిపాయ, టమోటా, కరివేపాకు అయితే తిరవాతకైతే వేస్ వేస్తున్నానండి. ఇక్కడైతే తిరవాతకైతే వేసుకున్నానండి పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగనే ఉల్లిపాయలు అనమాట. ఇప్పుడైతే ఒక టమోటా అయితే వేసేసుకుందాము. నేనైతే మసాలాలో కూడా ఒక టమోటా అయితే మిక్సీకి పట్టానండి. ఇలా తిరవాతకైతే వేసేసాను అనమాట. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న మళ్ళీ వట్టి తునకలు అయితే వేసేద్దాం. ఇక్కడైతే మసాలా అయితే కొట్టి పెట్టుకున్నాను కదా, కొబ్బరి, వట్టిమిరకాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కొద్దిగా చెక్క లవంగాలు, కారము అన్నీ వేసి ఇలా అయితే కొట్టానండి. ఒక టమాటా కూడా వేసి మిక్సీకి అయితే పట్టాను అనమాట. ఇదైతే ఎండు నిమ్మకాయల పౌడర్ అండి. ఎండు నిమ్మకాయల పౌడర్ అనమాట. కొద్దిగా అయితే వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఎండు నిమ్మకాయల పౌడరు ఏ కూరలో వేసుకున్నా చాలా బాగుంటుందండి. నేనైతే కొద్దిగా అయితే ఎండు నిమ్మకాయల పౌడర్ అయితే వేసాను అనమాట. కొంతమంది వట్టి తునకల కూరలోకి చింతపండు అయితే కొద్దిగా వేసుకుంటారండి. నేను చింతపండు అయితే వేయకుండా ఎండు నిమ్మకాయల పౌడర్ అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే కొత్తిమీర అయితే కొద్దిగా వేసుకుందాము. వీటిలోకి వట్టి తునకల్లోకి అయితే కొద్దిగా ఎసురు అయితే ఎక్కువగానే వేయాలండి. మరి లేటుగా ఉడుకుతాయి కాబట్టి టైం అయితే ఎక్కువ పడుతుంది కాబట్టి మనకైతే ఇక్కడ కుక్కర్ ఉండదు కాబట్టి మరి ఇలా అయితే ఎసురు అయితే కొద్దిగా అయితే ఎగస్ట్రానే వేసుకోవాలి. ఈరోజు వంటకి ఎన్ని సెలవులు ఎక్కించానో చూసేయండి, చూడండి. ఒట్టి ఫీల్ పులుసు అండి, ఒట్టి తునకల పులుసు సంగటి అదిరిపోయింది ఫ్రెండ్స్. అన్నం అయితే అయిపోయింది. ఇదైతే సంగటి అండి మాకన్నమాట సంగటి. అలాగనే ఒట్టి తునకల పులుసు అండి. ఇదైతే ఒట్టి తునకల కూర సంగటి మాకన్నమాట. మా మేడంకి అయితే మచ్చిపూసు అన్నం అండి, కోడితో కోడి అనమాట. మసాలా అయితే ఇలా కలిపి పెట్టాను. మా సార్కైతే చికెను, కూరగాయలు, గుమ్మడికాయ కూస అన్ని కూర అనమాట. ఇదైతే డొక్కుస్ అండి మసిపూసు అన్నంలోకి పిల్లలకు, మేడంకు. ఇదైతే వైట్ రైస్ అండి మా సారుకు. మరి ఈరోజు వంట అయితే ఇన్ని రకాల వంటలు అయితే వండానండి. మరి మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేసేయండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. సంగటి అయితే రెడీ అండి. ఇదైతే తమ్ముళ్ళకైతే ఇచ్చండి కూర, పొట్టి తునకల పులుసు. చూడండి,